Hello guys, welcome to our channel Daily Drifts with Anshu. ఈరోజు యానంలో exhibition అయితే ఉన్నిందనమాట. సో దాని లోపల ఎలా ఉంది ఏమిటి అన్నదంతా ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇది exhibition బయట అయితే ఎలా ఉంది అండ్ టికెట్ కౌంటర్ అక్కడ బయట అంతా ఓపెన్ స్టేడియం. అంటే నాకు ఎక్సెస్ ఖాళీ వదిలేసి కొంచెం ప్లేస్లోనే exhibition పెట్టినట్టయితే అనిపించింది, ఎందుకంటే exhibition చాలా చిన్నగా ఉంది కాబట్టి. స్టాల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, చూసేద్దాం రండి. లోపల ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంది. స్టార్టింగ్లో ఫొటోస్ అవి తీసుకోవడానికి అయితే ఉంది, బట్ నాకైతే చాలా చిన్నగా అనిపించింది. సో లోపల స్టాల్స్ అవి ఎలా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయన్నది చూద్దాం రండి. స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే పిల్లల బొమ్మలు ఉంది. అండ్ అలానే ఫ్యాన్సీ ఐటమ్స్ స్టోర్ అయితే ఒకటి ఉంది, ఒక స్టాల్. గేమ్స్ అయితే ఉన్నాయి. గేమ్స్ అంటే ఎలా అంటే ఇవన్నీ చిన్నపిల్లల బొమ్మలు అనమాట. గేమ్స్ ఎలాంటివి అంటే బాల్స్ వేసి కౌంట్ వచ్చి ఎంత అన్నది చెప్తారు అది. అండ్ అలానే రింగ్స్ వేయడం, ఇంకా బాల్తో గ్లాసెస్ని కొట్టడం, ఆ గేమ్స్ అయితే ఒక 4-5 ఉన్నాయి అలాంటివి. అండ్ అలానే రింగ్స్ వేసేవి అవి. ఇక్కడ నా కూతురు వచ్చేసి ఎక్కడైతే కలర్ఫుల్గా బొమ్మలు అయితే కనిపిస్తాయో, స్టేషనరీ అవ్వనివ్వండి, బొమ్మలు అవ్వనివ్వండి, టాయ్స్ ఏవన్నా సరే అయితే కలర్ఫుల్గా ఏవైతే కనిపిస్తాయో అక్కడ ఆగిపోవడం. అండ్ అలానే నాకు ఇది కావాలి ఇది కావాలని చెప్పి చూపిస్తూ ఉండింది. ఎంత రమ్మన్నా సరే రాకుండా ఆఖరికి బాల్ అయితే కొనుక్కుందిలేండి పెద్దది. గేమ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, అంటే ఎక్కేవి అయితే చాలా తక్కువ ఉన్నాయి. జైంట్ వీల్ ఒకటి ఉంది, కొలంబస్ చిన్నదే కొలంబస్ అయితే. చిన్నపిల్లల గేమ్స్ అయితే 2-3 ఉన్నాయి చిన్నపిల్లలకి ఎక్కడానికి. ఫైనల్లీ ఇదైతే నా కూతురు ఎక్కింది. ఒకదాన్ని అయితే ఎక్కనిచ్చేదాన్ని కానేమో, తనతో పాటు ఇంకా పిల్లలు ఎవరో వేరే పిల్లలు ఎక్కారు. సో ఒక బాబుని పక్కన కూర్చోబెట్టి పట్టుకోమ్మా అని అంటే వాడు ఓకే చెప్తే కూర్చోబెట్టాను ఇంక ఈమెని. అంతే, ఇంక ఇంతకు మించి ఇంట్రెస్టింగ్గా చూపించడానికి అయితే ఏమీ లేవు. ఎక్కేవైతే ఒక 4-5 ఉన్నాయి అంతే. చిన్నపిల్లలకి బాల్స్ అవి ఉన్నాయి అంతే అనమాట. చాలా చిన్ని వీడియో, చిన్న exhibition. Thank you for watching.